హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా బ్లౌజు. ఆల్రెడీ కాలర్ నెక్ మనం లాస్ట్ వీడియోలో కోట్ కాలర్ కుట్టాము. ఇప్పుడేమో అదే ప్యాటర్న్ తోటి కాలర్ నెక్ అంటే ఫుల్ క్లోజ్డ్ నెక్ స్టిచ్చింగ్ చేసాం. మనం వీడియో ఈ కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో వీడియో పెడతా, లింక్ పెడతాను, వీడియో లింకు, అది చూడండి తప్పనిసరిగా. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు కటింగ్ చూసి నేర్చుకున్నా నో ప్రాబ్లం, లేదంటే మన దగ్గర ప్యాటర్న్స్ తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి.
మనం ఈ వీడియోలో ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు ఒక కా ఒక కాలర్ నెక్ది ప్యాటర్న్ తగ్గొట్టుకుంటే ఎన్ని రకాల కాలర్ నెక్స్ కుట్టుకోవచ్చు అని చెప్పాను కదా. అందులో ఇదొకటి ఆల్రెడీ ఒకటి చూశారు కదా మీరు. నెక్స్ట్ ఇది ఇది ఫుల్ క్లోజ్డ్ నెక్, మొత్తం మెడ చుట్టూరు క్లోజ్ అయిపోతుంది అన్నమాట కాలర్ నెక్ ఇది. చూడండి, అదే ప్యాటర్న్స్తో కట్ చేశాను. ఇది హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ తగ్గొట్టాను. అలాగే side piece, front side piece ఇది ఇది కూడా తగ్గొట్టాను చూడండి, అదే ప్యాటర్న్ తోటి. అలాగే ఫ్రంట్ చూడండి, మీకు కనపడుతుంది కదా, ఫ్రంట్ వచ్చి ఇది కూడా నాకు దీనికి సరిపడగా నెక్కి సరిపడగా తగ్గొట్టుకుంటున్నాను. కాలరు రౌండ్ నెక్ అన్నమాట ఇది, ఓకేనా. ఇది కూడా కట్ చేశాను. అలాగే బ్యాక్ కూడా తగ్గొట్టుకున్నాను సేమ్ ప్యాటర్న్ తోటి. ఇదిగోండి బ్యాక్. అంటే ఈ కటింగ్ అంతా మళ్ళీ చేస్తూ కుట్టడం మీకు వేస్ట్ కదా. ఆల్రెడీ మనం కొత్తగా చూసే వాళ్ళు అయితే కనుక ఈ దీని ప్యాటర్న్ ఈ ప్యాటర్న్ కట్ చేసినప్పుడు వీడియో ఉంటుంది, ఆ లింక్ దీన్ని డిస్క్రిప్షన్లో పెడతాను. కొత్తగా చూసుకున్న వాళ్ళు అయితే కనుక ఈ కటింగ్ అయినా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే కనుక చూడాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. దీని మీద కుట్టే వీడియోలన్నీ కూడా లింకులు పెడతాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అవి చెక్ చేయండి. మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ కాలర్ నెక్ కటింగ్ బ్లౌజు. ఒక ఒక బ్లౌజ్ కట్ చేసుకుంటే చాలు, మీరు నాలుగైదు రకాల కాలర్స్ నెక్ కుట్టుకోవచ్చు, ఓకేనా. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, స్టిచ్చింగ్ వీడియోలోకి. మీకు ఇది కూడా స్టిచ్చింగ్ చేసి మన డమ్మీకి వేసి చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అన్నది. ఓకే, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. ఫస్ట్ గుండా ఫ్రంట్లు తీసుకుందాం. చూడండి, ఇది లైనింగ్ ఏం లేదు, జస్ట్ డమ్మీకి వేయడానికే కదా అని లైనింగ్ ఏం వేయకుండా స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ ఏంటి అంటే లేట్ అవుద్ది కదా, నేను ఎలాగా ఒకవేళ మీకు లైనింగ్ అటాచ్ చేయడం ఏమి ఉండదు, నేను అంతా గమ్మెట్టి అంటిస్తాను. సేమ్ గమ్మెట్టి అందిస్తే ఎలా కుట్టుకుంటామో అలాగే ఉంటుంది ఇది కూడా, సేమ్ యాజ్ it is. కాకపోతే దీనికి లైనింగ్ ఏమి ఉండకుండా ప్లెయిన్గా కుట్టేస్తున్నాను అంతే. గమ్మెట్టినా కానీ సేమ్ ఇలాగే గమ్ముతో అటాచ్ చేసి కట్ చేసేస్తాను, సేమ్ ఇలాగే ఉంటుంది. ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ మనం ఏం పెట్టుకున్నాం అన్నది చూడండి. నెక్ వచ్చి త్రీ అండ్ హాఫ్ పెట్టాను డౌను కట్ చేయడానికి. అలాగే వెలాడుపు వచ్చి ఈ బ్రాడ్ వచ్చి మూడు పావు పెట్టాను. ఇప్పుడు నెక్ తగ్గొట్టేస్తుంది చూడండి.
నెక్ దగ్గర కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ కూడా పట్టాలి. అన్నిటికంటే ముందు ఈ పీసులు అతికేద్దాం. సైడ్ పీసులు ఉంటాయి కదా, ప్రిన్సెస్ కట్టి పీసులు అతికేస్తాం చూడండి. చాలా నీట్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. మీరు ఈ బ్లౌజ్ కుట్టడం ఫాలో అవుతే కనుక ఖచ్చితంగా మీకు బ్లౌజ్ కుట్టడం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొంచెం టైం ఎక్కువైన టైం తీసుకున్నా కానీ నీట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా స్టార్ట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఆల్రెడీ మనం ఎంత అయితే ఖర్చులు పెట్టుకున్నామో అంత కాటు ఉంటుంది. ఆ కాటు ప్రకారం ఖర్చు పెట్టుకోవాలి. అలాగే ఒకటి పైనుంచి ఎక్కించాం, ఒకటి కింద నుంచి ఎక్కించుకోవాలి. దీనికి ఈ సైడు ఖర్చు ఇలా ఊక్స్ పట్టి వైపు పెట్టుకొని, ఒకటి మీరు ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోవడం, లేదంటే కినారీ కుట్టేసుకోవచ్చు, ఇంకంతే. అలాగే మీకు ఫ్రంట్ డాట్ పట్టేస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, షేపు కరెక్ట్గా వస్తుంది. ఇది మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది ఫ్రంట్ ప్రిన్సెస్ కట్. ఇప్పుడు దీనికి ఊక్స్ పట్టి కట్టుకుందాం. ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, హూక్స్ పెట్టి కట్టేసాం. తాళ్ళు పట్టి కట్టేటప్పుడు చిన్న మీకు చిన్న చెప్పాలి, చెప్తాను చూడండి. పైన ఇక్కడ కొంచెం క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి జస్ట్ ఇక్కడ మనం కాలర్ ఎక్కించడానికి ఒక పావించు ఖర్చు ఉంటుంది. ఆ పావించు ఖర్చు వదిలి మనం కింద నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఒరిజినల్గా అయితే ఇలా వేస్తాం, ఖర్చు అలా కాదు. దీనికి ఇలా వెనక పక్కకి ఖర్చు ఈ వైపు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేను కినారి కుట్టేసి చూపిస్తాను చూడండి. చూసారా, ఖర్చు ఈ పక్కకు ఉంది, ఇటు సైడ్ ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ ఈ ఖర్చు దేనికంటే కాలర్ ఎక్కించడానికి. ఓకే, ఇప్పుడు మనం షోల్డర్ అతికేద్దాం. బ్యాక్ తీసుకొని బ్యాక్ తీసుకొని షోల్డర్ అతికేస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ చాలా స్పీడ్గా కుట్టొచ్చు. చూడండి, ఈ ఖర్చు బ్యాక్ సైడ్ పెట్టి జస్ట్ ఒకసారి కీరుకుంటున్నాను. అలాగే ఈ రెండవ పక్క కూడా. ఇప్పుడు మనం హూక్స్ పట్టి ఈ తాళ్ళు పట్టిని వదిలేయండి. చూడండి, ఈ తాళ్ళు పట్టి ఎక్స్ట్రా ఉన్నది వదిలేస్తున్నాను. దీన్ని సెంటర్ చేసుకొని మనకి నెక్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి ఒకసారి.
సాగదీయకండి, ఇది ఎందుకంటే లైనింగ్ లేదు కదా, ఒరిజినల్గా అయితే బాగా సాగిపోతూ ఉంటుంది. లైనింగ్ వేసుకుంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా. ఇలా కొలుచుకోండి ఎంత వచ్చింది అన్నది. చూడండి, పదిహేడున్నర వచ్చింది. అంటే పావుతక్కువ తొమ్మిది, ఎనిమిది ముప్పావు ఎనిమిది ముప్పావు వచ్చింది. దాన్ని డబల్ చేస్తే పదిహేడున్నర. మనం ఇప్పుడు పదిహేడున్నర నెక్ తగ్గొట్టుకుందాం. ఏడపు వచ్చి నాలుగు ఇంచులు ఎక్స్ట్రా ఉన్న తగ్గొట్టేసి పదిహేడు ముప్పావు పెడదాం. చూడండి, ఇక్కడ నుంచి పదిహేడు ముప్పావు ఇలా బెండి తిరగాలి, ఇలా బెండి తిరగాలి. డైరెక్ట్ అక్కడికే పెట్టేస్తే ఎక్కువైపోతుంది. అలా కాకుండా మనం ఇలా కరువు తిప్పుతాం కదా, ఈ కరువు తిప్పడం కోసం పదిహేడు ముప్పావు జస్ట్ అలా, సారీ పదిహేడున్నర ఎనిమిది ముప్పావు అలాగా క్రాస్ తిరగాలన్నమాట. ఓకేనా? మనకి ఓన్లీ ఫ్రంటే ఐదు ఇంచులు వచ్చింది, ఐదు పావు వచ్చింది. ఐదు పావుకి అక్కడ మార్క్ పెట్టుకొని అలా డ్రాయింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇంచు పావు, అలాగే ఇంచు పావు. ఎక్కువ అవుతుంది అనుకుంటే ఒక పాయింట్ తగ్గించుకోండి మీరు. ఎవరైనా ఒకవేళ మీకు ఎలాంటి అంత అవసరం లేదనుకుంటే అంతే, ఇంచు పావు ఇంచు పావు ఇలా క్రాస్ కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఇలా రౌండ్ తిప్పుకోండి. ఒకసారి ఇది చెక్ చేయండి సరిపోతుందా లేదా అన్నది. మనకి ఎనిమిది ముప్పై వస్తుందా లేదా, ఎక్కువ వస్తే తగ్గొట్టాడు. కరెక్ట్గా పావుతక్కువ తొమ్మిది వచ్చేసింది, అంటే ఎనిమిది ముప్పై వచ్చేసింది, సరిపోతుంది మనకి. చూడండి దీని షేప్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. మీకు ఇప్పుడు దీన్ని అంటించి మీకు వేసి చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి ఎంత కరువు వచ్చిందో, ఇంత కరువు రావాలి. ఇంత ఇంత తీస్తే మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా నెక్ కూర్చుంటుంది. మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచి తగ్గొట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి వార ఒడ్డే కుట్టండి.
ఒక పావు ఇంచు ఉంచి కట్ చేసుకోండి. ఇది ఇలా కట్ చేసుకొని ఎక్స్ట్రా చుట్టూరు ఖర్చు ఉంచుకొని ఇలా కట్ చేసుకొని నెక్ తయారు చేసుకోండి. ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకొని మిగతాదంతా తగ్గుట్టేసుకోవాలి. ఇలా పట్టుకొని తిప్పేసుకోండి. నెక్ నీట్గా ఇవతల పక్క పెట్టుకొని ఒకసారి ఇలా కీరుకోండి. కీరుకున్న తర్వాత జస్ట్ ఒక పావు ఇంచు ఖర్చు ఉంచి మిగతా తగ్గుట్టేసుకోండి. కరెక్ట్గా పావు ఇంచు కరెక్ట్గా ఈ రెండు కలుపుకొని సెంటర్కి కాట్ పెట్టుకోండి. చూడండి, మీకు కనపడడం కోసం చాక్ పీస్తో మార్క్ పెడుతున్నాను. ఇలా మార్క్ పెట్టుకున్న తర్వాత ఇది ఆల్రెడీ మనం ఖర్చుకని ఒక పావు ఇంచు తగ్గించుకున్నాం కాజా పట్టీకి. ఊక్స్ పట్టీకి మట్టి ఇక్కడ వరకు పెట్టేసాం, ఎందుకంటే ఊ కాజా పట్టీకి ఇక్కడ వరకు వేయాలి నెక్కు, ఊక్స్ పట్టీకి పూర్తిగా వేసేయచ్చు. ఎందుకంటే ఒక దాని మీద ఒకటి ఇలా ఎక్కుతుంది, మీకు అర్థమైందా? కాజా పట్టీ మీద ఊక్స్ పట్టి ఇలాగా పైకి ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు కరెక్ట్గా అక్కడ పావు ఇంచు ఉంచుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. మీకు అర్థమైందా? వేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆల్రెడీ దీనికి నేను సెంటర్ కాట్ పెట్టుకున్నాను. ఇక్కడ కాట్ పెట్టాను చూడండి, కాట్ పెట్టాను. దీనికి ఈ స్మోక్ చాక్ పీస్తో మార్క్ పెట్టుకున్నాను. కింద సైడ్ పెట్టుకోండి మార్కు. నెక్ వేసేటప్పుడు కామన్గా పైనుంచి వేయాలనుకుంటారు, పైనుంచి కాదు, ఇది అడుగు నుంచి వేసుకోవాలి. అడుగు నుంచి పైకి తిప్పాలి. చూడండి, జాయింట్ అన్నీ మీకు పైకి కనపడుతుంది కదా, కొచ్చులన్నీ కూడా పైకి కనపడుతుంది. అడుగు నుంచి పైకి వేసుకోండి. కరెక్ట్గా మనం ఇక్కడ ఎంతైతే ఖర్చు వదిలామో ఆ కొచ్చు దగ్గర కరెక్ట్గా కొచ్చు దగ్గర నుంచి వేసేయాలంతే. ఏది కూడా సాగదీయకుండా రెండు సమానంగా పట్టుకొని ఖర్చు కరెక్ట్గా పావించి పట్టండి, సరిపోతుంది.
చూడండి, కరెక్ట్గా మనం సెంటర్కి మార్క్ పెట్టుకున్నాం. అలాగే మార్క్ ఇది కూడా ఇక్కడ సెంటర్ మార్క్ ఉంది, కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అన్నమాట. రెండు కూడా అలా మ్యాచ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఏదైనా ఏదైనా సాగదీస్తే అది ఎక్కువ వచ్చేస్తుంది, జాగ్రత్తగా సాగ తీసుకోకుండా వేసుకోవాలి. వేసాం కదా. ఇప్పుడు ఈ ఖర్చుని జాయిగా లోపలికి అలా పెట్టుకోవాలి, బయటికి రాకుండా ఖర్చుని అలా పెట్టుకొని అక్కడ ఇక్కడ స్టార్ట్ చేసుకొని ఇక్కడ కూడా ఈ ఖర్చుని లోపలికి గెంటుకొని కరెక్ట్గా ఎక్కడెక్కడ కూర్చోబెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ రౌండ్ అంతా కొంచెం స్టిచ్చింగ్ వేసుకోండి. అంతే. చూడండి ఎంత నీట్గా కూర్చుందో.
చూడండి ఫ్రెండ్స్, బొమ్మకేసాను, ఎలా వచ్చింది, ఎక్కడ కూడా ముడతలు లేకుండా చాలా నీట్గా వచ్చింది కదా.
ఇది మన ఫుల్ క్లోజ్డ్ నెక్, మొత్తం నెక్ చుట్టూరు కూడా క్లోజ్ అయిపోతుంది అనమాట.
ఇదే విధంగా ఉంటుంది మన దగ్గర ప్యాటర్న్స్ తీసుకున్నా.
ఇలా కూర్చుంటుంది, ఇంతే ఇంతే నీట్గా ఉంటుంది.
ఇప్పుడు నేను చూపించిన వీడియో కటింగ్ చేసుకుని మీరు స్టిచ్ చేసి చేసుకున్న సేమ్ ఇదా ఇలాగే వస్తుంది.
మీకు డమ్మీకి వేసిందా చూపిస్తాను.
ఈ డిస్క్రిప్షన్లో దీని కటింగ్ వీడియో పెడతాను, చూడండి.